లోకమాతల యొక్క పాలు తాగి బతికిన పిల్లవాడు కాబట్టి కార్తికేయుడు అని పేరు. ద్రవిడ దేశంలో ఎక్కువ పెట్టుకుంటారు కార్తికేయ శర్మ అని. కాబట్టి తతుహు వాళ్ళు వెంటనే దేవతలందరూ కూడా వాళ్ళ కార్తికేయ మితబ్రువన్ పుత్రస్త్రైలోక్య విఖ్యాతో భవిష్యతి నసంశయ. వాళ్ళు వరం ఇచ్చారు, మీరేమీ బెంగపెట్టుకోకండి, పిల్లాడికి పాలివ్వండి, వీణ్ణి ఎప్పుడైనా ఎక్కడైనా పిలిచినప్పుడు కార్తికేయుడు అని పిలుస్తారు. అందుకే పిల్లాన్ని కార్తికేయ కార్తికేయ అని పిలిస్తే లోకమాతలందరూ సంతోషిస్తుంటారు. సంతోషించి ఆ పిల్లవాడి అభివృద్ధికి కారణమవుతారు. మగపిల్లవాడు పుట్టినప్పుడు పెట్టుకోవడానికి పరమయోగ్యమైన పేర్లలో ఒక పేరు కార్తికేయ శర్మ. ఎందుచేత అంటే 6 అక్షరాలతో వర్మ రాచరికమైతే, దేంటే గుప్త వైశ్యులైతే, దాస నాలుగో వర్ణం వారైతే, కార్తికేయ అన్న నామం మాత్రం మిగిలిన 2 అక్షరాలతో కలిసి 6 అక్షరాలతో సరి సంఖ్యతో మగపిల్లవాడికి పెట్టడానికి పరమయోగ్యమైన పేరు. ఆ పేరు పెట్టి పిలిస్తే చాలట, తల్లిలోకి కృత్తికలు ప్రవేశిస్తారు, ఆ పిల్లవాడు దీర్ఘాయుష్మంతుడవుతాడు. దీర్ఘాయుష్మంతుడై లోకమాతల యొక్క అనుగ్రహం కలుగుతుంది.